ఇప్పుడు మాస్ మూమెంట్స్ కమర్షియల్ సినిమాని ఎటకారం చేస్తున్నారు కదా రెగ్యులర్ సినిమాని. ఇప్పుడు ఓజీ సినిమా మొన్న రిలీజ్ అయింది, ఊగిపోతున్నారు అంత interval block interval block interval block లో ఏం చేశారు, కళ్యాణ్ గారు తల నరికారు.
ఎస్, అవును,
అంటే అది కమర్షియల్ మాస్ మూమెంటే కదా, రెగ్యులర్ మూమెంటే కదా.
ఎస్, 100%
గత 20 ఏళ్ల సినిమాల్లో చాలాసార్లు ఇప్పుడు అతనొక్కడేలో కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి మొన్న డాకు మహారాజులో బాలకృష్ణ గారి దాకా తల నరికారు కదా. కానీ ఎందుకు హై వచ్చింది?
కరెక్ట్
కమర్షియల్ మూమెంట్ కాబట్టి హై వచ్చింది.
కరెక్ట్.
దాంట్లో అది రెగ్యులరే కానీ కమర్షియల్ మూమెంట్ కదా. అంతే, కమర్షియల్ సినిమాలు ఎప్పుడైనా మూమెంట్ వర్కౌట్ అయితే సినిమా వర్కౌట్ అవుతుంది, అంతే తప్పితే రెగ్యులర్ ఇది అది అని ఆ ఫ్యాషన్ ఏంటంటే సంక్రాంతికి వస్తే రెగ్యులర్ కాదు, ఇంకా మిగతా 11 నెలల్లో వస్తే రెగ్యులర్.
అవును, ఆ మూమెంట్ క్రియేట్ చేయడం 100%
రెగ్యులర్.
రెగ్యులర్.
అదేం లాజిక్ మరి తెలియదు మరి.
ఇది కరెక్ట్ పాయింట్.
నాకు తెలిసి ఆ టైంలో మైండ్ సెట్ అలా ఉంటుందేమో, ఆ మైండ్ సెట్ అలా ఉంటుందేమో.
అప్పుడు ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్ళాలి,
అంటే అది పండగ వాతావరణంలో ఎలా వచ్చినా పర్లేదు, ఏం కమర్షియల్ మీటర్లో వచ్చినా పర్లేదు, కానీ మిగతా సంవత్సరం మాత్రం టెక్నికల్ గా కరెక్ట్ సినిమాలు తీయాలి. అలా ఎలా కుదురుతుందో మరి తెలియదు, మరి చూడాలి.
టెక్నికల్గా బ్రిలియంట్గా ఉండాలి. వేరే సినిమాలను చూసి వాళ్ళలాగా ఎందుకు చేయట్లేదు అని అంటారు. కానీ మనం రెగ్యులర్గా వాళ్ళు సినిమా రెగ్యులర్గా చేశారనుకుంటున్నా, దాన్ని ఎగ్జైట్ అవుతారు మళ్ళీ. ఇప్పుడు తమిళలో నుంచి వచ్చినా మలయాళంలో నుంచి వచ్చినా.
ఇప్పుడు నేను ఒకటి చెప్పిన, లోకా నేనే తెలుగులో రిలీజ్ చేశా. ఇప్పుడు ఈ మాటకి నన్ను పచ్చి బూతులు తిడతారు మళ్ళీ మీడియాలో అంతా.
అదే కావాలి, అదే కావాలి.
లోకాలో స్ట్రైట్ తెలుగు సినిమా తీస్తే లోకా ఇది లాగ్ ఉంది, ఇది స్పాన్ లేదు, ఇలా ఉంది అలా ఉంది అని తిట్టకపోతే నా పేరు మార్చుకుంటాను నేను.
చూడరు. Yes, correct point.
yes, 100%
ఇక్కడ లాగ్ ఉంది అక్కడ లాగ్ ఉంది అని స్ట్రైట్ తెలుగు సినిమా లోకా అయ్యి ఉంటే చూసేవారు కాదు.
అవునన్నా, జరిపించింది.
మనకేంటంటే మనము తెలుగు ఆడియన్స్ తెలుగు ఎలా అయిపోయామంటే ఒక ఆ చిన్న ఎడ్జ్లో ఉన్నాము. ఏది ఇట్లా అనేస్తున్నారో తెలియట్లేదు మనకి.
కరెక్ట్.